V nine న్యూస్కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. ఆంధ్రప్రదేశ్ బాక్సింగ్ అసోసియేషన్ నూతన కార్యవర్గం ఈరోజు విశాఖ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ జరిగింది. నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం కూడా జరిగింది.
ఇబ్బంది కలగజేయదు. పత్రికల వారికి వివరణ తెలియజేయడం కోసం ఈ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రెసిడెంట్గా జె లక్ష్మణరావు గారు, అదే ఇంకొక వైస్ ప్రెసిడెంట్ గా దన్ నాగేశ్వరరావు గారు, అదేవిధంగా జాయింట్ సెక్రటరీగా జి రమ్య, ఇంకా మిగిలిన ఈ సంవత్సరం ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ నైన్త్ వరకు ఈ కార్యవర్గాన్ని నడిపించడం జరుగుతుంది. ఈ వీరందరూ సహకారంతో ఇంటర్నేషనల్ నేషనల్ ఈవెంట్ చేయడమే కాకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడము, కోచింగ్ ఫెసిలిటీ డెవలప్ చేయడము, బాక్సర్స్ పర్సనల్ లైఫ్ లో స్పోర్ట్స్ కోటాలు ఇంప్లిమెంట్ చేయడం కోసము డిపార్ట్మెంట్ స్పోర్ట్స్ అథారిటీ వారితోనూ, సాయి వారితోనూ, ఇంకా అదర్ డిపార్ట్మెంట్స్ సహకారంతో ముందుకు వెళ్ళడానికి ఆశిస్తూ నా గుడ్ మార్నింగ్ ఫర్ ఆల్. నా పేరు వెంకటేశ్వరరావు అండి. నేను కొత్తగా ఏపీ బాక్సింగ్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఎలక్ట్ అవడం జరిగింది. ఈ ఎలక్షన్స్ మన ఆదివారం పొద్దున పదకొండు గంటలకి నెల్లూరు ప్రెస్లో జరగ ఆర్గనైజ్ చేయడం జరిగింది. మా స్టేట్ బాడీ మొత్తం కూడా యునానిమస్గా ఎలక్ట్ చేసుకున్నారు. మాకు ఎలక్షన్స్ లా కాకుండా యునానిమస్గా ఒక ఫ్యామిలీ అందరం కూడాను ఒక అండర్స్టాండింగ్ పోయి యునానిమస్గా అన్ని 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 పోస్టులు కూడా యునానిమస్గా అయిందండి. ఎటువంటి కాంపిటీషన్ జరగలేదు. అందరూ ఐక్యతతో ఈ సపోర్ట్తో ఇది ఎలక్షన్స్ పూర్తవడం జరిగిందండి. దీనికి ప్రెసిడెంట్గా నేను వెంకటేశ్వరరావు ఎలక్ట్ అయ్యాను. అదేవిధంగా సెక్రటరీగా పి మధుసూదన్ రావు గారు, తర్వాత వైస్ ప్రెసిడెంట్గా ముగ్గురు వేశారు, లక్ష్మణ్ దేవ్ గారు, ఎన్ డి నాగేశ్వరరావు గారు, డి మన్మథ్ కుమార్ గారు. అదే జాయింట్ సెక్రటరీస్గా రమ్య, సురేంద్రబాబు, చంద్ర చంద్రశేఖర్, ఉమామహేశ్వరరావు, మహేష్ కుమార్, శివరామకృష్ణ ఎన్నుకోబడ్డారు. దీన్ ఆనంద్ ఆనంద్ ఆచారి, వీళ్ళందరూ డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్ నుంచి కూడా ఎన్నుకోబడడం జరిగింది. మొత్తం ఆంధ్రప్రదేశ్లో అంద అన్ని జిల్లాలకు కూడా పదవులు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే అందరూ కలిసి ఒక ఐక్యతతో ముందుకు పోవాలని చెప్పి అందరిని కలుపుకొని ముందు ముందుకి వెళ్ళాలనే ఉద్దేశంతో అందరికి కూడా పదవులు ఇవ్వడం జరిగింది. అంటే ఇంకొకటి ఏంటంటే వాళ్ళకి మోటివేషన్, వేరే జిల్లాలో కూడా బాక్సింగ్ ప్రమోట్ అవ్వాలని మా ఇంటెన్షన్. అందరి సహకారంతో సక్సెస్ఫుల్గా ఈ ఎలక్షన్స్ పూర్తి చేసుకున్నామండి. ముఖ్యంగా ఏంటంటే అందరి ఉద్దేశం ఏంటంటే బాక్సింగ్ ఆంధ్రప్రదేశ్లో ప్రమోట్ చేయడం మెయిన్. మనం మనం ఇంకా ఏంటంటే మన స్పోర్ట్స్ రిజర్వేషన్స్ ఏంటి, స్పోర్ట్స్ ఇన్సెంటివ్స్ ఏంటి, తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏంటి, కోచింగ్ ఫెసిలిటీస్ ఏంటి, ఇవన్నీ కూడా డెవలప్ చేయడానికి మనం అందరితో సహకారంతో ముందుకెళ్ళడం గాను ఒక మంచి టీంని తయారు చేసుకున్నామండి.